ప్రాజ్ఞులైన వాళ్ళు అంటే పండితులు, ఈ లోకాన్ని చదివిన వాళ్ళు ఎవరైనా సరే ఏదన్నా కష్టం వస్తే వెంటనే వెనకకి అడుగు వేయరు. మరి దైవాన్ని తలుచుకుంటూ నారాయణ అనో, నమశివాయ అనో, శ్రీరామ అనో దేవుణ్ణి స్మరించుకుంటూ మనలో ఉండేటటువంటి ఆత్మశక్తిని కూడగట్టుకొని రెట్టించిన వేగంతో మరి పనిచేస్తూ ఉంటారు. మరి వెంకటేశ్వర స్వామి చూడండి, ఎప్పుడు నిలబడే ఉంటాడు, శంఖ చక్రాలతోటి అలా నిలబడి ఉంటాడు. ఏ భక్తుడు, ఏ కుచేలుడు, ఏ ద్రౌపది, ఏ గజేంద్రుడు, ఎవరో ఏ భక్తులు ఆపదల్లో ఉంటారో తెలియదు కాబట్టి ఎప్పుడూ కూడా మరి సిద్ధంగా ఉంటాడు వెంకటేశ్వర స్వామి. కూర్చున్న చిత్రపటాలు మనకెప్పుడు కనిపించవు, నుంచున్నవే కనిపిస్తాయి. మరి ఎవరన్నా మరి సహాయం అడిగిన వెంటనే వెళ్దామా అన్నట్టుగా అలా సిద్ధంగా ఉన్నట్టు శంఖచక్రాలతోటి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు ఆయన. మనం అడగాలే కానీ 365 రోజులు 24 గంటలు మనకు సహాయం చేద్దామనే చూస్తాడు. కాకపోతే మనం అడగాలిగా, అడగందే అమ్మైనా పెట్టదు. అలాగే ప్రాజ్ఞులైనటువంటి వారు ఏదన్నా ఆపద, అనుకోని సంఘటన వచ్చినప్పుడు దేవుని మీద భక్తిని మరింత పెంచుకొని, ఆత్మవిశ్వాసం పెంచుకొని మరి ముందుకు వెళ్ళాలే తప్ప చీటికి మాటికి అయిన దానికి కాని దానికి ఎవరో ఏదో అన్నారని మనలో ఉండేటటువంటి ఇన్నర్ కాన్ఫిడెన్స్ని, మనలో ఉండేటటువంటి ఆత్మస్థైర్యాన్ని కోల్పోతే ఇక మనకన్నా బలహీనులు ఎవరూ లేరు. ఎవరన్నా విమర్శించినప్పుడు రెట్టింపు వేగంగా మనమేంటో ఈ సమాజానికి, ఆ విమర్శించిన వ్యక్తికి తిప్పి కొట్టినట్టు మనము సమాధానము మాటలతో కాదండి, చేతలతో మనం ఏంటో నిరూపించి చూపించాలి. అది ప్రాజ్ఞుడి లక్షణము. పండితుడు అంటే అర్థమేంటి? స్థితప్రజ్ఞత కలిగిన వాడు, గెలుపొచ్చినప్పుడు ఎక్కువ నవ్వేసి ఎక్కువ పొంగిపోనివాడు, ఓటమి వచ్చినప్పుడు కుంగిపోనివాడు. స్థితప్రజ్ఞత అనేది చాలా ముఖ్యము. ఎప్పుడు కూడా గెలుపొచ్చినా ఓటమి వచ్చినా అలా సమాంతరంగా ఉండాలి, న్యూట్రల్గా ఉండాలి. అప్పుడే దైవానికి దగ్గర కాగలుగుతాము. ఒక గురువు సహాయంతో గనక మనము దైవాన్ని చేరుకోవాలని ప్రయత్నిస్తే ఇది సులువవుతుంది మార్గము. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య కాబట్టి కూడి రాదు అటువంటి విద్య. కాబట్టి ఎవరినన్నా గురువుని ఆశ్రయిస్తే మంచిది. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు వెంటనే చాలా కంగారు పడిపోకండి. దానికి ఒక సమస్య ఉందంటే దానికి వెనక జవాబులు, ఒక ప్రశ్న ఉంటే దానికి జవాబు ఖచ్చితంగా ఉంటుంది, లేదంటే అది ప్రశ్నే కాదు. అలాగే ఒక సమస్య వచ్చినప్పుడు దానికి సానుకూలమైనటువంటి పరిష్కారం కూడా ఉంటుంది, లేదంటే అది సమస్యే కాదు. కాబట్టి ఎప్పుడు కూడా సానుకూల దృక్పథంతో, ఆత్మస్థైర్యంతో, సంకల్పానికి మించినటువంటి బలమే లేదు. ఈ లోకమంతా మీకు ఏకమై రాకపోయినా పర్వాలేదు, భగవంతుణ్ణి స్మరిస్తూ మీలో నిక్కచ్చిగా నిజాయితీగా ఉన్నంత కాలము, మీరు ప్రాజ్ఞుడైనంత కాలము మిమ్మల్ని ఎవ్వరూ ఓడించలేరు. ఇదండి ఈరోజు మంచి మాట.